ఇప్పుడే చింపుడు పెట్టిననుకో, ఇట్లాంటి ఇంకెన్నో పడతాయి. ఇట్లా పొట్టు పొట్టు చేసుకుంటూ పోతే బాగుండదు కాబట్టి కండలు అయితే కొన్ని తీస్తా. ఒక నాకు అంటే ఈ రవ్వులు మరి లేవని కాదు, ఇది ఎక్కడ పోయినాయో, నీళ్లు వస్తానే అటు తలపకంచ నీళ్ళు పోతాయి కాబట్టి మరి పడతలేవా చూడండి. ఏం ఆట ఆడతాను చూడు, దీనికి బలం ఉంటది. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇక మనం అడిదిక్కేసినాం కదా, అడిదిక్కేస్తే ఏంది, పడ్డ వాళ్ళు ఒకలైన ఒకరు ఒకలైన ఒకరు దుమ్ము తురుపాలు పట్టినట్టు వలలు అయితే వేసిర్రు. ఇక నేను నా కషపడక మందిలో ఉండబుద్ధి కాలే. ఈ పడకుండా మంచిగా ఒంటరిగా ఉంటే మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇక మంచిగా అనిపించక వేరే దిక్కు మాత్రం ఇటు దిక్కు వచ్చిన. ఇక అటు దిక్కు వేసుకోరా అని ఇచ్చిపెట్టి వచ్చిన. ఇక ఏం చేయాలి ఇక మరి ఇటు దిక్కు వచ్చేది, ఇటు దిక్కు అయితే వేసినాం. మన చేపలు ఎట్లా పడితే తెలియదు, ఒకటి ఎత్తాలి మన మూల్యాన్ని. నేను మాత్రం జంబోలకి వేసిన ఇప్పుడు రెండు కట్టలు అయితే. వీటికి కూడా ఉన్నాయి. జంబోలకైతే అయితే ఎప్పుడు ఎత్తనే ఉంటాయా. ఇప్పుడు రౌలు పడతలే కాబట్టి జంబోలే కాపాడుతాయి, అవి పడుతున్నాయి. ఊహ్, ఇన్ని పురుగులు వస్తున్నాయి నాకు. జంబోలకు మాత్రం ఇది మాత్రం వాడుకుంటా నేను, దీన్ని పెట్టుకోవాలి, లేకపోతే నాకు ఇవి ఇలా మొత్తం గండి పడుతుంది. అవి పండ్లు ఇటు ఇటు ఇట్లా అన్న కొద్దీ ఆ పండ్లతోని గండి పడుతుంది అన్నమాట. ఇవి వాడతాను, ఇవి వాడితే కొంచెం అది ఉన్నది. జర రక్షాబంధం అన్నట్టు ఇది. <laughs> ఇది కొద్దిగా కాపాడుతుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే చేపలు తెచ్చడానికి ఇది వాడతాను అన్నమాట. ఇది కావాల్సిందే. ఈ రెండు ఆధారాలు ఉంటే ఎంత పెద్ద జంబో అయినా తీయచ్చు. ఇక మా వాళ్ళు కొందరు ఓ గన్ను ఉంచుకుంటారు, కట్టె. గన్ను అంటే కట్టెతోని బట్టి డెప్ప డెప్ప అని రెండు పెట్టి పెడతారు. తలకాయ కొడితే ముచ్చట్లు. మనం అలా కొట్టకూడదు కాబట్టి ఇప్పుడు దడకాడికి అయితే వచ్చినాం. ఇక్కడ దడ ఉంది, ఒక కట్టు మాత్రం ఎత్తాలి. అది కొంచెం లేట్ అయింది వేసే, అది ఎత్తే వరకు. ఇదే దడ, ఈ దడ పట్టుకున్నట్టు పోయి అటు పోయి అటు ఇంకో కట్టు ఉంది, అది కూడా జంబోలే, అది ఎత్తాం. ఈ రౌలు మాత్రం ఎందుకు పడతారో తెలియదు కానీ నాయనా, చూద్దామంటే కూర వండుకుందామంటే అస్సలు పడతలేదు. బొచ్చలు కూడా. ఊఫ్. ఎంత లోపల కట్టినా ఏం చేస్తే చూడాలి. ఇది చేప పడ్డప్పుడు పెట్టుకుంటున్నాం. Okay right. ఇగో ఇంత పొడుగు కట్టిన బెండ అయితే. ఓకే, చూసుకుంటూ పోదాని. జంబోలు తెల్ల క్యూలు ఉన్నట్టు వలలు అయితే ఉన్నాయి. పుర్రు పొడి బాగా పడుతున్నాయి ఏంది మొత్తం.
చాలా మంది అయితే లోపలికి పోయారు ఫ్రెండ్స్. 100 నెంబర్లు ఎత్తారు కావచ్చు, 100 నెంబర్ వలలు లోపల ఎత్తారు. మనకైతే ఇంతవరకు ఒకటైతే పడలేదు, ఒకటైతే పడ్డట్టుగానైతే ఊగుతుంది. అది ఒక జంబోనో బింబోనో పడ్డది. జంబో కావచ్చు అనుకుంటా. జంబో, బొచ్చ పిల్ల, రవ్వు పిల్ల ఏదో ఒకటి పడరాదే. ఒకటి పడ్డది ఫ్రెండ్స్, జంబో అయితే ఒకటి పడ్డది ఇక్కడ. ఇంగో ఇది ఆడుతుంది. ఇది మాత్రం వావ్, ఎంత ఉన్నదంటే దాదాపుగా కిలో, కిలో పైన ఉంటుంది మన పడేది. ఇప్పుడు మాత్రం ఇది అవసరం వచ్చింది దీనికి, దీనికి ఇది అవసరం వచ్చింది. దీంతో ఇప్పుడు తీయాలి. ఇది లేకపోతే ఒక కట్టె అన్న ఉండాలి. ఇలా అడగాలి పాడిగాను, ఎందుకంటే తెలుగు ఇట్లా దొరుకుతాయి కదా మనం అడవిలో పెట్టినట్టు. దా. దీని పంత మాత్రం మంచిగా ఉన్నది. ఓ కానీ చిన్నగా ఉన్నది, పెద్దగా లేదు. మొన్నటి అయితే పోతులు పోతులు ఉన్నాయి. దీని పంత దొరకని తెలియదు. ఫస్ట్ అయితే ఇవి పట్టడానికి భయం ఇడిచిపెట్టినాం మేము, ఎందుకంటే దీని పాడు అనుకోకొచ్చుడు కాదు. అరే పెట్టనిత్తలేంది రామశంకర్, ఆగే ఆగే నోట్లో పెట్టని. అరే ఇది నమ్మించకూడదు ఫ్రెండ్స్, దీన్ని నమ్మరాదు, ఇది మహా డేంజర్. కొంచెం నోరు తెరిస్తే, నోరు తెరిస్తే, నోరు తెరు. అబ్బో దీని పాడు కానీ తెరతలేదు. ఎట్లా కొడతాం దాన్ని, ఇట్లా భూమికి తెప్ప కొత్తి పడదామంటే. అరే ఒరి నీ తల్లి, ఆగే నీ దండం పెడతా. అగ్గు అగ్గు చిక్కులకి అయితే పెట్టినా నోరు అయినా తెత్తలేదు చూడు. అబ్బా ఇప్పుడు తెరిచింది. ఇది గంత కడ్డూరు కడ్డూరు నడ్డు. దీంతో అలక వస్తుంది. ఇది కిలో ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువ లేదు. ఎందుకంటే ఇగో జల్లు చేసింది చూడు. కిలో పోతే ఒక్కటైతే పడ్డది. ఇవాళకైతే ఒక్కటి పడలే. ఇదే బోడి. ఏ వలలు చూడు ఎట్లా వేసిర్రో, వెనక చూడు, వెనక ఏదో చెట్టు వేసేస్తాను, చెట్టు చెట్టు, అది ఏం చెట్టు తెలియదు. ఇంకా పూలు పోతాయి చూడు ఫ్రెండ్స్, సత్యనారాయణ పూలు ఏమంటారు, ఆ పూల చెట్టు ఉన్నట్టున్నది అందాజ. ఫ్రెండ్స్, ఒక వాళ్ళకు ఒక్క కట్టుకు ఒక్క ముల్లెకు ఒకటే చేప పడ్డది. ఒక్కటంటే ఒకటే బురక, చైనా బురక పడ్డది. ఏం పడలేదు. ఇంకో కట్ట అయితే ఉన్నది, అది ఎత్తాలి ఇప్పుడు. ఆడికైతే పోతాం మనం. మరి దానికైనా పడతాయా లేకపోతే అది అంతే ఉంటుందా తెలియదు.
ఇవి మాత్రం చూద్దాం. ఇవి చాలా రోజులు అవుతుంది వేసి, కర్రెగా అయినాయి వలలు. ఇవి ఎత్తాలి, ఎందుకంటే ఎత్తుకుంటే ఎత్తనే తెల్లగా ఉంటేనే చేప పడుతుంది, కర్రెగా ఉంటే చేప పడదు. వీటిని మాత్రం వలలు ఎత్తాలా. ఇటు పెట్టుకుందాం. ఇదైతే ఇది అనుకుండని సంచిలో మాత్రం వలలు ఎత్తుదాం. ఈ నుండి పడి లోపలి మొక్కలు ఉంటాయి ఈ వలలు. కర్రెగా బాగా. మొత్తం అడుగు పట్టినాయి. జారిపోతుందని రెండు మూడు వేసిన ఈడ. ఒక మూడు ఎత్తే సరిపోతుంది. కానీ గాలి ఎట్లా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. గాడుపు మాత్రం ఓ ఇలా ఏర్పడతలే కానీ కిందికి మీదికి లోపించి పెడుతుంది. మామూలుగా ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఇది గాలి బంద్ అవుతుంది లేదు, ఇప్పుడు బంద్ కావాలి. చలి కొద్దిగా కొద్దిగా చల్లగా అనిపిస్తుంది కానీ అయినా గాలి వస్తుంది. చలికాలం గాలి పెట్టద్దు, నిశ్శబ్దంగా సైలెంట్గా ఉండాలి అన్నట్టు. ఇక నీళ్ళు బాగున్నాయి కాబట్టి కొద్దిగా గాడుపు రాగానే చెరువు అంతా ఊగుతుంది అన్నమాట. ఇందులో మాత్రం ఇది ఒక్కటే పడ్డది, పల్లె ఎక్కువ. ఆ కట్టుకు ఇది ఒక్కటే పడ్డది ఫ్రెండ్స్. ఈ కట్టుకైనా పడతాయా మరి, అటుకైనా కూడా చూద్దాం. కర్రైన ఊరలు కర్రెగా. ఇదేదో తీగిపోయింది ఈడ, చిన్నది ఉన్నట్టు. ఒక వాల్ కనబడితే అయిపో. జల్లలు మాత్రం వస్తాయి ఫ్రెండ్స్, కానీ కాకపోతే ఏంటంటే అవి గాలలకు వస్తానే వలలకు వస్తానే తెలియదు మనకు. జల్ల వలలు అయితే ఉన్నాయి కానీ ఒక్కలే పట్టుకొస్తారు. అది గాలలు ఉన్నట్టున్నాయి, చిన్న గాలలు ఎత్తారు. ఇవి ఎత్తే పడతాయి అని అంటూ గాలలకు రిస్క్ తీసుకోవాలన్నమాట.
కొత్త వలలు బాధ అనిపిస్తుంది నాకు, బండలు తట్టినాయి అన్నట్టు. ఈ బండల పోటీ చిన్న చిన్న మన పులిచేరు చెట్టు ఉండే చూడు, ఆ చెట్టు పోడు కూడా అవి తట్టి పొట్టు పొట్టు చినుగుతాయి. ఏం చేయాలి ఫ్రెండ్స్, వేసినప్పుడు అలా మాత్రం ఖచ్చితంగా చినుగుతాయి. నీళ్ళలో చూడు ఏ చెట్టు కనబడదు, కింద మాత్రం ఇగో సీసం తేలింది, పచ్చదారం ఓర్క పొడి. వలలు ఇలా చినుగుతాయి, వేసినప్పుడల్లా ఇదే పని అవుతాయి. కొత్త వలలు వేసినప్పుడల్లా ఖచ్చితంగా చినుగుతుంది, గరకో గడ్డో తట్టి చినుగుతూనే ఉంటాయి. ఇంకా ఏక్ నంబర్ వలలు ఇవి, అయినా పొట్టు పొట్టు అయితేనే ఉండే. ఏం చేయాలి? ఇక చూసుకుంటూ పోతూనే ఉన్నా, కర్రెగా ఉన్నాయి వలలు అయితే కర్రెగా పడ్డాయి. ఇక గులుక్కుంటానైతే పోతాను. ఏం చేయాలి ఫ్రెండ్స్?
ఇగ పడతలేవా, అగ పడతలేవా, ఒకటే గులుడు. చేపలు పడకపోతే నేనే కాదు, ఎవరైనా మాత్రం గులుక్కుంటూనే పోతారు. ఇగ పడుతుందా, అగ పడుతుందా ఆశ అన్నట్టు. చేప అయితే ఒకటి గుంజినట్టు అవుతుంది ఫ్రెండ్స్ నాకైతే. ఒకటి మరి బురక, రవ్వ, బొచ్చ. దీనికి పడేటి బొచ్చలు పడతాయి, రవ్వులు పడతాయి. రవ్వ పడితే మాత్రం కరెక్ట్ 3 కిలోలు ఉంటుంది. 3 కిలోల కొద్దిగా తక్కువ ఉంటుంది కావచ్చు. బొచ్చే 2 కిలోల నుండి పడుతుంది. అంటే 2 కిలోల నుండి ఎందుకు పడుతుంది అంటే ఫ్రెండ్స్, దీనికి అది ఎలుపు ఉంటుంది అన్నమాట. ఏది బొచ్చే. రవ్వ సన్నం ఉంటుంది 3 కిలోలు అన్నట్టు. ఈ ఒకటైతే పడ్డది, అది బుర్కే కావచ్చు అనుకుంటాను నేనైతే. ఎల్లవే ఎల్లవే అవ్వ, ఇంతగానం దానికైతే ఒక కట్టుకు ఒకటే పడ్డది కాబట్టి బాధ అనిపిస్తుంది నాకు. ఆడోటి ఆడోటి ఒక నాలుగు పడ్డగా నాకు సంతోషంగా ఉంటుంది. ఉన్నదా పోయిందా, ఉన్నదా పోయిందా, గుంజుతాంది. తాపోసారి అయితే గుంజుతుంది, పోదు, కొంచెం చిన్నగా ఉంటేనే పోతుంది. తెల్లగా వలైంది ఇక్కడ. ఓకే, సటాక దాదాపుగా కిలోన్నర 2 కిలోల దాకా ఉంటుంది. పోతు పడ్డది ఫ్రెండ్స్ ఇది మాత్రం. ఇక్కడ చిన్నది పడ్డట్టున్నది, ఇది ఊగిపోయినట్టున్నది. పో దీని పోడి కానీ చూడు, దీని కొట్టుడు. దీనికి అడిగి పందికున్నట్టు బలం ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కటే ఏంటంటే దీనికి అడిగి పంది ఎట్లా బలం ఉంటుందో దీనికి అలా బలం ఉంటుంది అన్నట్టు. దీనికి దీన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు మన తొడల మధ్యలో ఒకసారి గట్టిన వేసిన నేను ఈడ. ఇగో చూడు ఎట్లా పోతుందో. ఇది తీసి నా తొడల మధ్యలో వేసినా నేను, నా వెనుకున్నది ఇది మన కౌచం, దాన్ని తీసుకొని చేతి పెట్టుకుని అగ్గ నా లగ్గం చేస్తుంది. అవును అంటూనే ఉన్నా, నా లగ్గం చేసడానికి సిద్ధపడుతుంది అది. అది తొడల మధ్యలో ఎగిరింది అనుకో, ఇక ఉన్నది నాకు. ఇటుకుస్తాయి అటుకుస్తాయి తొడల మధ్యలో. మంచిగా ఏంటంటే బహిరంగం పెట్టుకొని కూకున్నా కథం చేస్తుంది. అగ్గో చూడు, అగ్గగ్గగ్గో. దీన్ని నమ్మద్దు, నిజంగా నమ్మద్దు ఇది. దానికి ఈపుకు పైన ఉంటాయి, ఇటు కిందికి ఉంటాయి. కుచ్చుడే ఇట్లా దబరం బట్టి కసా కసా మన ఏది పచ్చబొట్టు పొడుచుకుంటూ చూసినావా, పచ్చబొట్టు పొడిచినట్టు పొడుతుంది అది. ఎందుకైనా మంచిది దీంతో జాగ్రత్త ఉండాలి కొంచెం నోట్లో పెట్టుకునేదాకా. ఇది ఈగేటట్లేదు, ఈగేటట్టు లేనట్టున్నది, కొంచెం టైట్గా ఈగుతుంది ఇదైతే మాత్రం. నోట్లో ఏలు పెట్టేదాకా కొంచెం ఆగాలి. నోట్లో ఏలు పెట్టని ఏ జరా నీ పుణ్యం ఉంటుంది. నోట్లో ఏలు పెట్టినంటే అమ్మ నీ లగ్గం చేస్తా, లూజు లూజు ఉన్నది జరా. ఆగు, ఎస్, ఏలు పెట్టినా ఇయ్య ఏమి ఎగురుతావో ఎగురు ఇయ్య. సొరనిత్తలేదు, జస్ట్ ఫైనల్. Okay right, పెట్టిన గన్ను తీసుకుంటానా. ఈ అమ్మ ఎగురు, ఏం మెసలది. ఎందుకంటే చేతులు పెట్టకపోతే మాత్రం ఇక దాన్ని మన తొడల మధ్యలో వేసుకుంటే మాత్రం అటు ఇటు వేసి కథ చేస్తూ ఉంటుంది. దీన్ని అనంగా వాళ్ళకనన్నా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే మనం పెద్ద పడవైనా ఊకుంటలేం, చిన్నది కాబట్టి తెప్పే మన తొడల మధ్యలో వేసేటప్పుడు జాగ్రత్త పడాలి. అసలు దానికి దెబ్బ తాకిందంటే ఇక కథ కైలాసమే. ఏ రవ్వు ఈ వారికి ఒకసారి కూడా ఇట్లాంటి చాలా మందికి నాకు ఒక వీడియోలో తాకింది ఘోరంగా. పరిస్థితి డేంజర్ ఉంటుంది అన్నట్టు. ఇది తొడల మధ్యలో కుచ్చుడు వంగ దీని తోక మాత్రం తాకింది అనుకో మధ్యలో మనకు సెంటర్లో, ఇక ఘోరమైన పరిస్థితి ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం తీసిన చూడు, ఇది కిలోన్నరకి ఎక్కువనే ఉంటుంది, తక్కువ లేదు, పావుతక్కువ 2 కిలోలు ఉంటుంది. చూస్తే ఇట్లా కనబడుతుంది కానీ మస్తున్నది చేప. దీనికి ఈ బురక దీని మొత్తం మాంసం ఉన్నది. దీని పచ్చడి పెడితే బాగుంటుందా? ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నా. ఎవరైనా పెట్టిరా మీరు? పెడితే మాత్రం ఎలా ఉన్నది ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను రవ్వు పెట్టలే, బొచ్చ పెట్టలే, ఏది పెట్టలే, కానీ బురక ఎందుకంటే రవ్వులు పడతలేవు, బొచ్చలు పడతలేవు కాబట్టి ఇవన్నా పెడదాము అని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా మొత్తం సిక్కు చేసింది. మీరు ఎవరైనా పెట్టేది ఉంటే కామెంట్ చేయరి. ఈ బురకలు పచ్చడి పెట్టేది ఉంటే బాగుంటుందా? ఏ మనకి ఏ వస్తంతో పని లేదు, వెనకకు పట్టేసిన మళ్ళీ చేప పడ్డప్పుడు ఇద్దాం. ఎందుకంటే వలలు ఎత్తేటప్పుడు మాత్రం ఆ చేతికి బ్లౌజ్ ఉంటే ఎత్తరాదన్నమాట. ఇంకో సిక్కు సిక్కు ఎట్లా కూర్చుంది చూడు, అటు ఇటు పంది బొరినట్టేనే బొరుతుంది కాబట్టి వల సిక్కు పడుతూనే ఉంటుంది. మనం చూడండి ఇప్పుడు పెద్ద గాడప వచ్చినప్పుడు వలలు వేసుకుంటున్నప్పుడు ఆ వలలు ఏం చేస్తాయి కాబట్టి ఇట్లా కాళ్ళు తాకితే కాళ్ళు చుట్టుకుంటుంది అన్నట్టు. బల్లి పాత్ర లెక్క సిక్కు లెక్క ఉంటుంది కాబట్టి అది మన కాళ్ళకు చుట్టుకుంటూనే ఉంటుంది అన్నట్టు. ఇది మనం జాగ్రత్త ఉండాలి గాలి వచ్చినప్పుడు. గాలి చూడండి పెద్దగా చెరువు ఉన్నది కాబట్టి తాడు ఎట్లా వస్తుంది, ఇలా మనకు ఏర్పడతలేదు కానీ తడ లోపుతూనే ఉన్నది అన్నట్టు, అటు ఇటు అటు ఇటు. అంటే మామూలుగా వస్తుంది, బాగా వస్తలేదు. చిన్న ఊగినట్టు అయితేనే ఇంతగానో తడస్తుంది, అంటే బాగా ఎంత ఊగుతుంది. ఇప్పుడు దీపావళి దసరా ఎల్లుండి అసలు గాలి అన్నది పెట్టద్దు, ఎందుకంటే చిన్న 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 చలి వస్తుంది కాబట్టి చలికి నిలబడిపోవాలి నీళ్ళు. కానీ అయినా మబ్బులు వస్తున్నాయి కాబట్టి గాలి మాత్రం వస్తూనే ఉన్నది, తడ పడుతూనే ఉన్నది. ఇక చూడు బండ వచ్చింది. నేను చేప అనుకున్నా దీన్ని చూసి బండ పడ్డది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బావి గడ్డ ఉన్నది, బావి గడ్డల కొంటే మన చేపలు పడతాయి. బావి గడ్డలు, ఒర్రెలు, బండలు. అంటే బండలు అంటే నున్నగా ఉన్న బండలు కావాలి. అన్ని బాగా బండలు ఉంటే కూడా వల ఏం చేస్తుంది, గాలికి తట్టి అది ముత్తంతే ఇట్లా పన్నుకు తట్టినట్టు తడుతుంది. కథం వల సినుగుతుంది గిన్నె కొద్ది. ఈ ఒక్క చేప అయితే పడ్డట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒకటి నాకు తెలిసిన వరకు బురికే అనుకుంటానా, రవ్వ అంత అదృష్టం లేదు. రవ్వ బొచ్చ కర్రెగానే వలలు ఇగో చూడండి. ఇవి మాత్రం మళ్ళా మనకు అప్పటి వరకు తెల్లగా అవుతాయి, మాగినట్టు అయితే అన్నట్టు అలా గుచ్చి మనం గట్టిగా కట్టు మూతి కట్టు కట్టినా ఇంకా రేపు ఎత్తే ఇంకా బాగా ఉంటుంది అన్నట్టు, తెల్లగా అవుతాయి వలలు. ఎందుకంటే మనం చాలా రోజులు నేను వేయక కాబట్టి అట్లా. చేప అయితే గుంజుతుంది. ఒకటైతే పడుతుంది, తేలి కనబడతలేదు, మెల్లగా గుంజనైతే గుంజుతుంది, పైకి అయితే తేలలే. ఓకే ఫ్రెండ్స్, ఇది బురకే ఉన్నట్టున్నది. బురక తేలింది పైకి, పైన కనబడుతుంది, పైన కనబడుతుంది. వావ్, కొద్ది పెద్ద లెక్క కర్రెగా మట్టు మట్టున్నది. 2 కిలోలు ఉన్నది ఫ్రెండ్స్ ఇది. 2 కిలోల చైనా బురక పడ్డది. ఈ పెద్ద జంబోలు తీయాలంటే ఒక తుంట పట్టుకోవాలి. తుంట పట్టుకొని కొడితేనే ఇంకా ఇంకోటి పడ్డా చూస్తాను కానీ పర్లేదు. దీన్ని ఓ తుంట పట్టి అవతలకి అది చూడాలి ఎట్లా కొడుతుంది. దీన్ని ఏమని కొడతా ఫస్ట్ అయితే నేను ఈ చేపలను తీసేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ పెద్ద బురకలు తీతూ, ఎందుకంటే మాకు తీయరాదు, నోట్లో ఏలు పెట్టుడు ఇలాంటివి తెలివయ్యా అన్నట్టు. ఇవి తీసి తెప్ప మీద ఎత్తు. చూడు దీని మూతి చూడగో, దీని పండ్లు చూడండి, మహా దారుణంగా ఉన్నాయి పండ్లు. పంత మాత్రం ఎట్లున్నదంటే అడిపంది పంత ఉన్నట్టున్నది, కొద్ది లేదు ఫ్రెండ్స్. ఫస్ట్లో మాత్రం ఈ బురకలను తెప్ప మీద ఎత్తు, కండ్రలు తిత్తు అన్నట్టు. కండ్రలు ఏ నోట్లో ఏలు పెట్టుడు ఇలాంటిది ఏది తెలియదు. తెలవబోట్ల నేనేం చేసినా అంటే అంతే తెప్ప వేసి కండ్రలు తీసిన వాళ్ళు మొత్తం కండ్రలు తీసినాక అయ్యా నా సామిరంగా ఎగురుడు చూసుకో, అది దారుణమైన. అందుకొరకే ఇప్పుడు నేనేం చేస్తాను, ఇది మన చేతికి బ్లౌజ్ పెట్టుకున్నాక నీళ్ళలో ఎత్తే నష్టం ఏమీ లేదు, ఎటు పోదు. అది నా తొడల మధ్యలో ఎత్తే మాత్రం కుచ్చింది అనుకో, ఇక నా పంచ పానాలు పోతాయి అటు ఇటు. ఇవరకే నా తొడకు ఘాట్లు ఉన్నాయి, అవి ఇటు అటు కుచ్చినాయి. అందుకే దాన్ని నీళ్ళలో ఎత్తా, అది ఎటు పోదు. ఈ బ్లౌజ్ వేసుకున్నాకనే మళ్ళీ పైన తీసుకొని మాత్రం ఆ చేపని తీస్తా నేను, ఎందుకంటే దాంతో కొంచెం జాగ్రత్త ఉండాలన్నమాట. ఇప్పుడు ఏమైనా మన నష్టం అయినా జరిగిందా? ఏ నష్టం జరగదు. అదేదో మన కాళ్ళ మధ్యలో అయితే మనకే నష్టం జరుగుతుంది. దారుణమైన కథ. ఈ ముల్యనైతే ఈ చేప వల్ల ముల్యం తీసి వెనక వారెత్తా, వెనక వారెత్తే మీకు కూడా కనపడుతుంది. ఇది ముంగటేద్దాం. నాకు చూడు ఎట్లా పోతుంది. దీని పాడి కానీ దీనికి నిరివ కూడా లేదు, దీనికి సావే లేదు. అరే ఎగురుతూనే ఉన్నది. ఈ ముల్యం తీసి మాత్రం వెనకెక్కేద్దాం. వెనకెక్కితే మీకు కూడా మంచిగా కనబడుతుంది. ఏ పాట ఎగురుతుందో చూద్దాం. ఎగిరేంత దాని జాగా కూడా ఉంటది. ఈ ముల్యం తీసి నేను వెనక పెడతా కొద్దిసేపు చేపను తీసుకునేదాకా. చేపను తీసినాక మళ్ళీ ముల్యం ఇటు ముంగట వేసుకుందాం. ఈ ఎగురు నీ తల్లి చూడగా ఇది ఓ కంప, మనం వరి కంపను తలగబెట్టుకున్నట్టు తప్ప ఏం లేదు దీనికి. అరే దీన్ని పాడే కర్రీగా మరి కొద్ది లేదు ఫ్రెండ్స్. ఇది చూస్తే చిన్నగా కనబడుతుంది మనకు వీడియోలో, కానీ 2 కిలోల చిల్లరే ఉంటది. నేను ఒకసారి కాంటా విన కూడా వేసి చూస్తా ఇది. దీని కండ్రలు మాత్రం రావు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈగది. ఇది గింత పెద్ద వల ఈగుతలేదంటే మీరు అర్థం చేసుకోరు. ఇది 9 ఏళ్ళ కుల్ల ఉంటది, 9 ఏళ్ళు కుల్ల ఉంటది ఈ కండ్ర. ఈ కండ్ర కూతలేదు. 9 ఏళ్ళు అంటే మనకు కిలోన్నర దాకా, కిలోది అలక ఈగుతుంది. కిలో బావది ఇంకో కొంచెం టైట్, కిలోన్నరది టైట్ ఈగుతుంది. ఇది 2 కిలోలు ఉంటుంది కాబట్టి మొత్తం ఈగుతలేదు, మూతికాన్నే పెట్టుకొని ఉన్నది. దీన్ని మాత్రం నేను కండ్రలు తీయాలి తప్పది. గిన్ని కండ్రలు తెంపాలంటే మంచిగా అనిపించదు, ఎందుకంటే కొత్త వాళ్ళ నేను ఈ వరకు కండ్ర చినగలేదు. ఇప్పుడు ఒక బండ, ఒక కాడ బండకాడ తట్టింది కదా, బండకాడ చినిగింది. ఇంత కొత్త వాళ్ళని నేను ఎప్పుడే చింపుడు పెట్టినా అనుకో, ఇట్లాంటి ఇంకెన్నో పడతాయి. ఇట్లా పొట్టు పొడి చేసుకుంటూ పోతే బాగుండదు కాబట్టి కండ్రలు అయితే కొన్ని తీస్తా. ఒక కండ్ర రెండు కండ్రలు ఉండేదాకా చూస్తా. ఒక కండ్ర రెండు కండ్రలు ఉండగా మాత్రం గప్పుడు తెంపుదాం. అవర్ దాకా మాత్రం దీన్ని సిక్క అయితే తీస్తా అన్న. ఇగో ఇండ్లకెళ్ళి అందులోకెళ్ళి నేను ఎన్ని మడతలు వేసుకుంటుంది అంటే అది ఆగదు అన్నట్టు. ఏ చేప కానీ వచ్చిందా ఇట్లా కింద నుండి మీ దాకా ఇట్లా వల ఉంటది కదా, ఆ వలకు వచ్చి తాకిందా ఇట్లా కండ్ర మూది వస్తుంది అన్నాడు. మూది వచ్చే మళ్ళీ ఇటు మారుతుంది, ఇటు మారినాక ఇటు ఇగ్గుద్ది, ఇటు టైట్ అవుతుంది, మళ్ళీ ఇటు మారుతుంది. అంటే ఇటు ఎన్నిసార్లు తలకాయ అటు ఇటు మారుతుందో అన్నిసార్లు కండ్రలు ఎక్కించుకుంటుంది కాబట్టి ఇక మనకు చేప మాత్రం పోదు. దెబ్బ ఒక్కటే కండ్ర ఉండగా బలంగా ఒక దెబ్బ పెట్టింది అనుకో, పట్టుకొని వలిగిపోద్ది, వెళ్ళిపోద్ది చేప. అప్పుడు అది మనకి ఏంటంటే వల లూజ్ ఉన్నది అనుకో, లూజు వల కట్టుకుంటే అది ఎన్నిసార్లు బొర్రితే అన్నిసార్లు చుట్టుకుంటూనే ఉంటది. ఇక వల కొంచెం మనం కొందరు ఏం చేస్తారు అంటే టైట్ కట్టుకుంటారు బాగా పొడుగు రావాలని. బాగా పొడుగు వస్తే ఏముందంటే బొర్రెలు కొట్టేస్తాయి అన్నట్టు. ఎందుకంటే టైట్ ఉన్నది కాబట్టి వల దెబ్బ దెంకుంటూ వెళ్తూనే ఉంటుంది అన్నమాట. అప్పుడు చేప అనేది మనకు పడది, వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక లూజ్ కట్టుకున్న కొద్దిగా తక్కువ పొడుగు వచ్చినా మంచిదే, వల లూజ్ ఉండాలన్నమాట. లూజ్ ఉంటే ఇగో ఇలా చుట్టుకుంటా చేప చుట్టుకుంటా నష్టం ఏం లేదు, మెల్ల తీసుకోవచ్చు. ఇక తాతిపరంగా తీసుకోవాలి కదా చేపనైతే మనం. ఇక అదే ఇంత పొడుగు వలలేసి మనం ఇక పొడుగు బాగా పొడుగు వచ్చిన వల చూసుకుంటే చేపలు మాత్రం చాలా తక్కువ పడతాయి అన్నట్టు. ఇక మనం మాత్రం జర లూజ్ కట్టుకుంటే మాత్రం ఇక చేప మాత్రం పడ్డ చేప మాత్రం పోదు. అటు ఇటు అటు ఇటు బొరిన కొద్దీ మాత్రం కండలు మాత్రం ఎక్కుతాయి. ఇలా చేపలు పడతాయి అన్నమాట. నాకు కనీసానికి ఎంత కరువు ఉన్నా ఒకటి రెండు అన్నట్టు చేపలు పడతాయి. ఎందుకంటే నేను వల లూజ్ కడతా, కింద కూడా సీసం కాడ కూడా లూజ్ పెడతా కాబట్టి. ఇక చూడండి ఇది వెళ్తలేదు, కొద్దిగా ఆగే నీ పుణ్యం ఉంటుంది. బొర్రింది అనుకో మాత్రం చేతికి మాత్రం ఖచ్చితంగా ఎన్నో కాడ మటాకి ఎత్తనే ఉంటుంది. ఇంకా మాత్రం వెళ్తలేదు, నోరు తడుతుంది, నాకు నోరు తట్టింది. ఒక 2 గంటలు అయితే తీసుకోవాలి. ఓపిక తీసుకోవాలన్నట్టు. మనం ఏంటంటే ఏ లేదు పక్కన చింపుకోవాలి పోవాలంటే మాత్రం అన్ని బర్రెలు ఉంటాయి, వాళ్ళకు చేపలు పడాయి. ఇక మనకు ఎన్ని 10 పడితే 10 బర్రెలు కొట్టినాం అనుకో, వాళ్ళకు పెద్ద వాళ్ళే ఒక్క కండ్ర ఎట్లా బొర్రె ఎక్కువ అవుతుంది అంటే ఇది మనం 9 ఏళ్ళు అనుకో, సపోజ్ 9 ఏళ్ళకు ఒక కండ్ర తెంపిన అనుకో, 9 10 9 9 18 గంటలు అవుతుంది. 18 గంటల తర్వాత మళ్ళీ ఆడొక కండ్ర తెంగినంటే కండ్ర తెంపితే ఇంకా పెద్దగా అయిపోతుంది. ఇవన్నీ రిస్క్ కానా కొంచెం తీసుకోవాలి. ఒక కండ్ర 2 కండ్రలు ఉంటేనే కట్ చేసుకోవాలి, బాగా కండ్రలు ఉంటే కట్ చేయొద్దు. నేను అదే ప్రయత్నం చేస్తాను. ఆ ప్రయత్నంలోనే మాత్రం ఒక కండ్ర దాకానే చూస్తాను దీన్ని. ఎస్, ఒక కండ్ర ఉన్నది, ఒక కండ్ర మాత్రం తెంపుతాను ఫ్రెండ్స్. తెంపేస్తే ఒడిచిపోతుంది, అది కూడా అవసరం లేదు నాకు, ఎట్లాగో ఇక తప్పది, అది కాదు కాబట్టి. ఓకే, చేప తీసిన 2 కిలోలు ఉంటుంది పీసు. వావ్, మొత్తం దీనికి ఎట్లున్నదంటే కండ కండ పట్టి ఉన్నది ఫ్రెండ్స్ ఇదైతే మాత్రం. ఇప్పుడు మనకు 3 జంబోలు మాత్రం పడ్డాయి. ఇంకా కూడా ఒకటి పడాలని కోరుకుంటానా. ఇంకా మనం పూర్తిగా దడకాడికి అయితే పోలే, దడకాడికి పోయే వరకు ఇంకేమైనా పడతాయా లేకపోతే గింతలనే ఉంటామా తెలియదు. ఓకే, ఎత్తుకుండా అయితే పోదాం. ఈ బ్లౌజ్తో అవసరం లేదు, ఎందుకంటే ఈ బ్లౌజ్ పెట్టుకొని మనం వలలు ఎత్తాలంటే ఎత్తలేం కాబట్టి బ్లౌజ్తో అవసరం లేదు. ఓకే, ఎత్తుకుంటానైతే పోతానా. చేపలు ఇంకేమైనా పడ్డాయా? ఓ చేప అయితే ఒకటైతే వెనక గుంజినట్టు అనిపిస్తుంది, అది దూరంగా గుంజినట్టు అనిపిస్తుంది. మరి అదేనా? కొంచెం ఇప్పుడు దడ కూడా దగ్గరికి వచ్చినప్పుడు దడ మన చూడు గిటి గిటికి చూస్తే జంపిస్తుంది అన్నట్టు. దడలు కూడా చెప్పలేం, మరి ఆ దడనా ఇదా కూడా తెలియదు. <laughs> దా గాలి చూడండి ఎట్లా అటు ఇటు లోపుతుందో వలలు ఎత్తుతుంటే. ఏది కానీ ఇప్పుడు మనం తెల్లగా ఉంటే క్యూ ఉన్నట్టుంటే వలలు సూపర్ చేపలు పడతాయి. కర్రెగానే వలలు, కర్రెగా అంటే నేను ఇంత కర్రెగానే చేపలు పడతానే అంటే వలలు లూజు కట్టుటానే. అందుకొరకే ఇటు.
ఇప్పుడు నేను వేసిన దాని మీదనే వలలు అయితే మాత్రం బాగా వేసారు. ఎందుకంటే నేను మొన్న పడ్డప్పుడు వీడియో పెట్టినా కదా, మొత్తం తెచ్చి మాత్రం మొత్తం ఇలానే నా మీదనే అటు ఇటు అటు ఇటు అల్లి బిల్లి కూర్చారు వలలు. అందుకొరకే చేపలు నాకు డౌన్ అయిపోయినాయి. చేపలు వలలు బాగా మన కట్టకట్టినట్టు ఉంటే కూడా సల్వ తింటది, చేప పడది. ఇది జాగ పోయిందా ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడనే వచ్చి ఓలకు ఓలు వేసుకున్న బదులు నా వెనక చూడు జాగ కొద్ది ఉన్నదా, ఇటు నా ముంగడికి వెనకకు చెరువు అంతులేని చెరువు, ఎక్కడ వేసుకునే వేయచ్చు. మా అంటే 2 ముళ్ళు 3 ముళ్ళు ఎక్కువ వేస్తామా? ఇప్పుడు వేసుకుంటే అక్కడ రెండు ముళ్ళు లోతులో 2 ముళ్ళు వేసుకుంటే ఒడిసిపోతుంది. దాని కొరకు ఒకలైన ఒకలు ఒకలైన ఒకలు నా ఆయన ఇది కొంచెం గడ్డ లెక్క ఉందా, గడ్డ మీద నేను వేసుకున్నందుకు పొట్టు పొట్టు వలలు వేసిర్రు. నా అయితే అడిగే పడినాయి మొత్తం. ఒక చేప అయితే ఎగ్గినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే మాత్రం. అది బొచ్చ పడాలని కోరుకుంటాను. బొచ్చ పడితే మాత్రం పచ్చడి పెట్టాలని. ఆ పచ్చడి పెట్టాలనుకుంటాను, అసలే పడతలే. అయితే ఒకప్పుడు అయితే నాకు పిచ్చి బొచ్చలు పడ్డాయి, రవ్వులు పడ్డాయి. నేనైతే వీటిని మాత్రం అప్పుడు పెట్టలేదు, ఇప్పుడు పెట్టాలనిపిస్తుంది. ఒక్కటైతే పడ్డది, బొచ్చ కావాలనుకుంటాను. ఎందుకంటే ఆ పచ్చదారం చూడండి మీరే, పచ్చదారం తెల్లదారం రెండు పోతాయి సేమ్. అగో పచ్చదారం తెల్లదారం రెండు. ఇది ఎడిది కావచ్చు, ఎడిది కావచ్చు. వావ్ బొచ్చే, బొచ్చ కాదు, బొచ్చ రవ్వు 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 పడ్డది ఫ్రెండ్స్, రవ్వే పడ్డది. ఆ 3 కిలోల రవ్వు పడ్డది. నేను బొచ్చ అనుకున్నా ఫస్ట్ సారి చూసినప్పుడు, కానీ బొచ్చ కాదు రవ్వే. వావ్ రవ్వు పడ్డది 3 కిలోలన్నది. ఆహా నా జన్మ ధనించింది. ఎందుకంటే రవ్వు ఇంతవరకు నేను నీళ్ళు ఎక్కిన సంది రవ్వును చూస్తాను, రవ్వు వల్లే బొచ్చాన 3 బొచ్చలు పడ్డాయి, కానీ ఒక్క రవ్వ ఇయ్యాల మాత్రం రవ్వు పడ్డది ఫ్రెండ్స్ నాకు. అంటే ఈ రవ్వులు మరి లేవని కాదు, ఇది ఎక్కడ పోయినాయో, నీళ్ళు వస్తానే అటు తలపకంచ నీళ్ళు పోతాయి కాబట్టి మరి పడతలేవా చూడండి. ఏం ఆట ఆడుతాను చూడు, దీనికి బలం ఉంటుంది. ఈ 3 కిలోలు కాబట్టి ఇంత ఆట ఆడుతుంది. మనకు 10 కిలోల రవ్వ పడాలి కానీ ఎట్లుంటది, 8 కిలోలు ఆగది, సంపుడు పెడుతుంది అది దండిగా కొట్టుడు. దీనికి బలం బాగా, రవ్వుకు మాత్రం బాగా బలం ఉంటుంది అన్నమాట. ఇది చూడండి, దీని దెబ్బ తాకింది. మిడిమాన నుండి ఆ గద్దె వెనుకలు దునికిందో లేకపోతే ఏ నుండి దునికిందో బండ గుద్దుకుందో. నేను అనుకుంటాను మిడిమాడ నుండి నీళ్ళు పోతున్నాయి కదా, అందుకే నీళ్ళు ఈ నీళ్ళ పడదో మనం. ఇలా చేపలు మాత్రం రవ్వులు మొత్తం లేవు ఫ్రెండ్స్. చూడండి, అది 3 కిలోలు పక్కా ఉంటుంది దీనికి పడేది. 9 ఏళ్ళకు 3 కిలోలది, పాదక 3 3 కిలోలు ఖచ్చితంగా ఉంటుంది ఇది. 3 కిలోలు వస్తుంది దీని పాదక 3 కిలోలు కూడా పడుతుంది. 2 కిలోన్నరది ఈగిపోతుంది అన్నట్టు. ఇది 9 ఏళ్ళ వల 9 ఏళ్ళది. అబ్బో అవతల దాంట్లో పోతాను చూసినావా. నాకైతే మాత్రం చాలా సంతోషంగా ఉన్నది. వావ్, ఇదే బొచ్చ అయితే పచ్చడి పెడుతుంది ఫ్రెండ్స్. ఇది రవ్వు. వావ్, రవ్వులు తీయక ఎన్ని రోజులు అవుతుంది అబ్బా. నాకైతే ఒక స్నేహితుడు నాకు ఇవాళ వచ్చి హలో ఇచ్చినంత బరాబర్ అనిపిస్తుంది నిజంగా. అబద్ధంగా చాలా సంబరం అనిపిస్తుంది. ఎందుకంటే రవ్వులు పడలేదు. నేను ఇన్నిసార్లు చూసినా కానీ మరి చూసినావా, మనకి ఎప్పుడు కానీ బురకలు జంబూలే అవే ఇవే పట్టుకుంటున్నా, రవ్వులు పడ్డాయా. ఈ రవ్వ అంత వేయడం ఏందో, ఇంత పెద్ద డ్యామ్ ఫ్రెండ్స్ రవ్వులు అయితే ఎట్లా పడాలి. ఇంత కరువు అయితే నేను ఎన్నడూ చూడలేదు. ఎప్పుడో ఒకటి రెండో మూడో నాలుగో ఎప్పుడు రవ్వు పడుతూనే ఉండే. మా ఊళ్ళోనైతే తింటోళ్ళు వాళ్ళు చేపలకు అయితే రవ్వుకు లైన్ కడతారు. రవ్వులకు ఎక్కడనో ఒకటి పడితే దాన్ని ఒక బంగారం లెక్క అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే కలబడతారు దానికే, నాకు నాకు అని. మేము గుమ్మరి చూస్తాను మొదలే, మేము జోక ముందుకే మొదలు తీసుకుంటారు అన్నమాట. 150 అయినా పెట్టుకుంటారు, అంత కరువు ఉన్నది. రవ్వులు అయితే మాత్రం పడతలేవు. ఈ రవ్వు పడ్డది కాబట్టి నాకు ఒక కలవ కల ఒక 10 సంవత్సరాలకు స్నేహితుడు కలుతాడు చూడు, అంత సంబరంగా ఉన్నది నాకు ఇది. ఎందుకంటే రవ్వును టచ్ చేసిందంటే ఆహా నా జన్మ ధన్యమైంది ఇప్పుడు అంత కీర్తి. రవ్వులు పడబోట్లా చూసినావా? రవ్వులు మనం ఎప్పుడు తాపోడి చేతిలో మెదులుతున్నాం, అది వేరే అనిపించు కదా. చేపలు తగలక నాకు సంబరం అనిపించింది, అదో వేరే సంబరం సంతోషం అనిపించింది రవ్వులు పడ్డట్టు. నిజంగా ఈ మస్తు అనిపించింది. ఇప్పుడైతే మాత్రం సాయంత్రం మనం ఏం చేద్దాం అంటే ఇటే పడ్డది కదా, ఇంకా మనం ఇంకా కొంచెం అటు ఇటు దూరం పోయి వేయాలి. కొంచెం ఇటు కడ కాకుండా ఇంకా కొంచెం లోపలికి పోయి పోయి వేసుకొని వద్దాం, చూద్దాం. రోజు ఒకటన్నా పడలేదు అయితే మనం చేపలు పడతా అంటే దాన్ని బట్టే దాని వాతావరణం చూసుకుంటా మనం పోవాలన్నట్టు. ఫ్రెండ్స్, దడకాడికి అయితే వచ్చిన వలలు అయిపోయినాయి, పూర్తిగా వలలు అయిపోయినాయి. అక్కడ ఒక కట్టు చెయ్యేసిన, ఈ కట్టు ఎత్తిన, ఇది 9 ఏలే, అది 9 ఏలే. ఈ వీటికి మాత్రం మనకైతే ఒకటి 3 కిలోల రవ్వ పడ్డాయి, 3 బురకలు అయితే జంబోలు పడ్డాయి. అప్పటికైతే ఇది మళ్ళీ ఎత్తా, కానీ నాకు వెనక కనబడతా చూడు, ఇంకా అటు ఇటు జరిగేస్తా అనమాట. రవ్వులు పడ్డ కొద్దీ మనం కొంచెం జరుపుకుంటూ పోవాలి, ఒక కాడే కాదు. ఇంకా బురకలు పడు కావచ్చు, కానీ బాగా మంది వేసిన వాళ్ళ వెళ్ళి ఈడ్చుకుంటే ఈడ్చుకుంటే అయితే మాత్రం వచ్చిన. ఇప్పుడు కడకు మాత్రం ఇంకా మన ఈ 114 నెంబర్ మాత్రం ఉన్నాయి, 125, 114 అవి 2 కట్లు ఉన్నాయి. అవి అయితే చెయ్యేద్దాం. చేపలు జర తక్కువనే పడుతున్నాయి, బాగా పడతలేవు మనట్లక. ఎప్పుడు ఎలా లేచేది తెలియదు, షికారి ఏ రకంగా వాడేది తెలియదు. ఇప్పుడైతే పడ్డాయి చేపలు అయితే గీవి పడ్డాయి. ఇక ఇప్పుడైతే మనం వీటికి పోయి చూస్తే మనం ఏర్పడుతుంది. చెట్ల పంట వేసిన కానీ చెట్ల పంట అప్పుడైతే మాత్రం రవ్వులు అయితే రవ్వు కాకపోతే పుష్కలంగా రవ్వు పడేది. ఇప్పుడైతే మాత్రం రవ్వు పడతలేదు, మొత్తమే బిల్కుల్ బంద్ అయింది అది. నా వెనక చూడండి, వెనక అటు ఇటు పోయి మాత్రం అక్కడ వేస్తాను నేను వేరే కాడ. ఇక వాళ్ళు అక్కడ బండలల్లో వేసినట్టున్నారు, అటు ఒక లోపల చాలా మంది వేసిర్రు. వాళ్ళ పడ్డాయో పడలేదో తెలియదు కానీ ఇట్లా పడి మాత్రం కొంచెం అటు కడకేసి అటు బండల అవతలకి, ఇది నేను నిలబడేది ఇటు పక్కకు బండలు అన్నట్టు, ఆ బండల అవతలకి వెళ్ళని కొంచెం అటు ఇటు వేసుకొని గట్ల పడి అప్పటికి మాత్రమే వేస్తా. ఇవి అప్పటికి ఆ ముళ్ళెత్తే రేపేం పడతాయో రేపు వీటిని చూద్దాం. కానీ ఇప్పుడు మాత్రం మన కడగోయి ఆ చేపలు మాత్రం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి అయిపోయినాయి. ఆ చేపలు ఈ చేపలు ఏ పాటైతాయో చివరి వరకు చూస్తా చూడండి. మన వీడియో ఇవరి దాకా లైక్ కొట్టకపోతే మాత్రం దయచేసి లైక్ చేయండి. వీటిని మాత్రం కడవ తీసుకుపోయి దడలును ఆ ముల్లి అడవెట్టి ఆ వీటిని మాత్రం చెక్ చేస్తా, చేపలు చూస్తాం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క కడకైతే ప్రారంభం చేస్తాను పోయటానికి. గాలి మాత్రం తడ చూడ ఎట్లా ఊపుతుందో మీరు ఒకసారి చూడండి. తడ ఎట్లా ఊపుతుంది అంటే నిండు కుండ లేక బాగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి తడ ఎక్కువ లాస్తుంది అన్నట్టు.
అతను నా పక్క పొంటే వేసిండు, చేపలు పడలేదట, చేపలు పడలేదని నాతో మాట్లాడుతాను అన్నట్టు. నీకు పడ్డాయా చేపలు అని అడుగుతాడు. నాకు ఇన్నన్ని పడ్డాయి, పడ్డాయి అని చెప్తేనో మనకు పడ్డాయి అని చెప్తా, నోటి దురద బాగుంటుంది నాకు. ఎందుకంటే పడ్డాయి అని చెప్తే వచ్చి మొత్తం వలలు నావినేస్తారు. నేను పడ్డాయి అని పడలే అని చెప్పినా కానీ ఇప్పుడు వీడియో చూస్తారు, వీడియో చూసి మాత్రం కూడా చేస్తారు. ఈ అయితే వేసుకొని అందరు బతకాలని కానీ కాకపోతే ఏంటంటే ఒళ్ళ వెంకలు ఊరికే 10, 12 కట్టలు దింపద్దు. ఇన్నే పడాయి ఫ్రెండ్స్, ఎన్నైనా పడతాయి చేపలు పెట్టుకుంటే. ఇప్పుడు ఎంత లోతులు పడతాయి అనే విషయమే తెలుసుకోవాలి అంతే తప్ప ఈ ఆన్నే పడవచ్చు ఈయన్నే పడవచ్చు అని మాత్రం వేయకూడదు. ఇప్పుడైతే మనం కడకు పోతాం, కడకు పోయి ఈ వలలు ఆడబెట్టి మన చేపలు పడబడ్డాయో చూద్దాం. Okay friends.
Friends, ఈ వారి దాకా మనం కష్టపడితే మాత్రం ఈ చేపలు పడ్డాయి బాగా పడలేదు ఇవాళ. అన్నీ కొడితే ఎన్ని అవుతాయి అంటే దాదాపుగా 10 కిలో అయితే కావచ్చు. అన్నీ కలిసి లట్టు పొట్టు లమడికే పోసిడికే అని లట్టు పొట్టుగా ఇవి పడ్డాయి. నా చేపలు, నా షికారు, నా భూతే నా భవిష్యత్తు, నా భూతు నా భవిష్యత్తు. 3 కిలోల రవ్వు ఒకటి, ఇది 3 కిలోల రవ్వు. ఇగో ఇది చాయ్. మీరు ఈ బురకలు అయితే చూసిర్రు, మూడు పెద్ద బురకలు పడ్డాయి, ఒకటి చిన్నది పడ్డది. ఈ రవ్వు మాత్రం కూర వండుకుంటా, ఇది మాత్రం అమ్ముకుంటా. ఓకే ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేయండి. Okay, bye.